సంక్రాంతి పండుగ సందర్భంగా vemulawada అర్బన్ మండలం అనుపురం గ్రామంలో బీజేపీ సీనియర్ నాయకులు ఎర్రం నర్సయ్య జ్ఞాపకార్థం వారి తనయుడు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రం మధు ఆధ్వర్యంలో అనుపురం గ్రామ పంచాయతీ ఆవరణలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని, అలాగే పిల్లలకు చదువుతో పాటు సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎర్రం మహేష్, నాయకులు, కార్యకర్తలు, గ్రామ పంచాయతీ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
ప్రైజ్ ఇవ్వాల్సిందిగా తాండ్ర శివాని. అక్షర.
ఈరోజు సంక్రాంతి అంటే ముగ్గుల పండుగ అనే సంతోషంతో మహిళలు జరుపుకుంటున్న సంతోషంగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ వారికి అనుపురం గ్రామ పంచాయతీలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఇంతమంది పాల్గొని దీన్ని విజయవంతం చేసినందుకు చాలా సంతోషం. అలాగే ప్రతి పండగకి ఇంతకు మించిన విధంగా మేము కూడా పూర్తి సపోర్ట్ చేసుకుంటూ ఒక బాధ్యత పరంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మనవి చేస్తూ ఇక్కడికి వచ్చిన పెద్దలకు, మహిళా అక్క చెల్లెలకు పేరు పేరున నమస్కారం ముగిస్తున్నా.
సంక్రాంతి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఇవాళ మరి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కూడా ఈ సంక్రాంతి పండుగ ఘనంగా జరుపుకోవడం మరి హిందూ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా మనకున్నటువంటి సంస్కృతిని కాపాడమే లక్ష్యంగా ఇది గ్రామ స్థాయి నుంచి మరి జాతీయ స్థాయిలో కూడా ఎక్కడికెక్కడ మరి మహిళా సోదరులు ఈ యొక్క పండుగ జరుపుకుంటారు. చాలా సంతోషం. మరి ఈ యొక్క ఈ పండుగను మరి మన గ్రామంలో ఈ ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం, ఈ చిన్నారులందరూ కూడా మరి పాల్గొనే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం, వీళ్ళందరూ కూడా ఉత్సాహాన్ని నింపే విధంగా మరి ప్రైజెస్ ఏర్పాటు చేయడం కూడా నిజంగా ఈ కార్యక్రమ నిర్వాహకులు మధు గారికి మరి అభినందనలు తెలియజేస్తూ, ఇలాగే ఎప్పుడు కూడా ఈ సంక్రాంతి పండుగ కానీ వివిధ పండుగలను కూడా మరి ఉత్సాహంగా గ్రామస్తులం అందరూ కూడా మరి కుల మతాలకు అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసిగా పాల్గొని రాబోయేటువంటి రోజులలో కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా గ్రామంలో అందరం కూడా మరి మహిళలు కానీ, యువకులు కానీ, పెద్దలు కానీ, వివిధ పార్టీ నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క వాతావరణం కొనసాగించాలని ఈ సందర్భంగా మరోసారి రాష్ట్ర ప్రజానికానికి అలాగే vemulawada పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, మహిళా సోదరులందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఎర్ర మధు గారు చేస్తూ ఉన్నారు వాళ్ళ నాన్నగారి పేరు మీద, పుత్రుడు అనుపురం నరసింహ గారి పేరు మీద.
అలాగే వేదిక అలంకరించిన మిత్రులు రమేష్ గారు, మిగతా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా దీంట్లో పాల్గొంటున్న చిన్నపిల్లలు, మహిళా సోదర సోదరులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. గ్రామాలకు వస్తే నాకు బాగా అనిపిస్తుంది కొద్దిగా ఒక సాంప్రదాయబద్ధంగా ఉంటారు. ధర్మాన్ని, సంస్కృతిని, లేకుంటే మన నడవడికను మొట్టమొదటి నేర్పేది తల్లి, తర్వాతనే గురువులు, స్కూళ్ళు అవన్నీ కూడా. అదే గ్రామాల ఒక ప్రత్యేకత. నేను తల్లులకైతే ప్రత్యేకంగా నమస్కారాలు పెట్టి చెప్తా ఉన్నా. ఆడపిల్లలకు విద్యాబుద్ధులు ఇంటర్ అవన్నీ కాకుండా సంస్కారం నేర్పే ప్రయత్నం చేయాలి. కనీసంగా స్కూల్కి వస్తే స్కూల్ డ్రెస్ వేస్తారు కానీ గుడికి వస్తే కుంకుమ బొట్టు పెట్టుకోమని మాత్రం చెప్తలేరమ్మా మీరు. మినిమం నేను చాలా వరకు నేను రోజు దేవాలయం పోతే ఆడపిల్లల్ని అడుగుతా, తల్లి చిన్నపిల్లలు మీరు స్కూల్కి పోతే స్కూల్ యూనిఫామ్ వేసుకుంటారా లేదా? యూనిఫామ్ లేకుండా ఒక స్కూల్కి రానినప్పుడు భగవంతుడి దగ్గరికి ఒక అర్చకుడు కూడా కుంకుమ లేకుండా గాజు లేకుండా మనం ఎందుకు రానియా? మనం దాన్ని కాపాడాల్సిన బాధ్యత మన ధర్మం మనది కాదా? మరి వాళ్ళకి ఎవరు చెప్పాలి? తల్లులు చెప్పాలి ఇంట్లో, వేరే వాళ్ళు అనుకరణను నాగరికత అనుకుంటే వారిని భావజాలం. అసలు నాగరికత అంతా మానవత్వం, మానవత్వం లేని నాగరికత ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా ఇముడతలేదు కనుక మరి కింది స్థాయికి వెళ్ళే ఇక మీకన్నా చీరకట్టు నేర్పుతా ఉన్నారు. ఆడిపిల్లలు పెళ్లి చేయాలంటే కనీసంగా ఏ మాత్రం కూడా బయటికి వెళ్ళి బ్యూటీ పార్లర్కి వెళ్ళి వచ్చిన వాళ్ళే చీర కట్టాలి. ఆ పరిస్థితి దాపురించింది వాళ్ళ ధర్మానికి, సంస్కృతి. మరి దాన్ని కాపాడాల్సిన అందరం కూడా ఆ బాధ్యత ప్రత్యేకంగా తల్లుల మీద ఉంది కనుక దీన్ని విమర్శగా భావించకుండా దయచేసి, అది విమర్శ కాదు. మనం అందుకే ఎక్కడికి పోయినా కనుక ట్రెడిషనల్గా సాంప్రదాయం మన గౌరవం, భారతదేశం అంటేనే చీరకట్టు. ఆ సనాతన ధర్మం మనం కాపాడుతూ ఉన్నారు. రకరకాల భగవంతుని దేవుని పూజించినా ధర్మం మూలం మాత్రం ఒకటే. మరి దాన్ని కూడా మనందరం కాపాడాలి, కాపాడాలని కూడా మనందరికీ కోరుతూ మరొకసారి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.